ప్రాజెక్ట్ ముందుగా నాకు ధన్యవాదాలు మన సహజ వనరులు తరాల నుంచి వారసత్వంగా తీసుకున్నవి కాదు మన ముందు తరాల నుంచి అప్పుగా తీసుకున్నవి ఇప్పుడు వాడుతున్న సహజ వనరులు మళ్ళీ మనకి తిరిగి ఇచ్చే బాధ్యత హైడ్రో స్కీమ్ ద్వారా

అదేవిధంగా ఇంకొక పిల్లలు కూడా ఇంకొక సూచన కూడా ఇరవై ఒక్క సంవత్సరం నుంచి పద్దెనిమిది సంవత్సరాల కోర్టు హక్కును తగ్గించుకున్నప్పుడు ఎన్నికల్లో శాశ్వతంగా పోటీ చేయడానికి ఇరవై ఐదు సంవత్సరాల నిబంధన ఉండదు ఈ నిబంధనను కూడా సవరించుకొని ఇరవై ఒక్క సంవత్సరాలు పూర్తి చేసుకున్న వాళ్ళు శాసనసభకు పూర్తి చేయడానికి అవకాశం కల్పిస్తే చట్టాన్ని సమరిస్తే యంగర్ జనరేషన్ శాసనసభలో రిజెక్ట్ చేయడానికి అవకాశం ఉంటుంది ఈరోజు ట్వంటీ వన్ ఇయర్స్ కంప్లీట్ చేసుకున్న వాళ్ళు ఐఏఎస్ అయి జిల్లా అధికారులుగా పనిచేస్తున్నారు ఇరవై ఒక్క సంవత్సరాలు పూర్తి చేసుకున్న వాళ్ళు కూడా రాణిస్తారని చెప్పి నేను ఈ తీర్మానాన్ని పాపవలసిందిగా స్పీకర్ గారికి నేను విజ్ఞప్తి చేస్తున్నాను మీరందరూ చేసిన ఈ ప్రయత్నం ఇందులో నుంచి తప్పకుండా మీలో కొందరైన శాసనసభకు రావాలని రాజకీయాలలో మీరు రాజకీయాలను గట్టిగా ఎంచుకోవాలని మీ అందరినీ సూచన చేస్తూ మీ అందరి దగ్గర సెలవు